ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడికి మరి వచ్చిన గురువర్యులు నరసింహస్వామి వారికి, మరి కోటిరెడ్డి అన్న గురువు గారికి, ఎందుకంటే వారిని చూడంగానే సోదర భావంగా, మరి నాయన చూస్తే పెద్దవారు కాబట్టి వారిని అలా సంబోధించాల్సి వచ్చింది. మరి మీరందరూ కూడా సోదరిమణులు అందరూ కూడా మీరు ఈ గురుతత్వంలో ఉన్నారంటే ఎన్నో జన్మల పుణ్యఫలం. ఇదేదో ఊరికే వచ్చేది కాదు ఎవరికైనా ఈ విద్య. ఇంత దూరం మీరు అక్కడెక్కడి నుంచో ఎర్రగొండపాలెం దగ్గర నుంచి ఎంతో మరి మహిమాన్విత క్షేత్రం మనందరం వెళ్తే అక్కడ ఆ పుణ్య ప్రదేశంలో గడిపితే చాలా బాగుంటుందనే విధానంతో మీరందరూ మీ పూర్వజన్మ వాసనల వల్ల మీరు బాగా నేర్చుకొని ఆ జిజ్ఞాసతో మీ ప్రాంతంలో మీ దేవాలయాల్లో మీరందరూ ఉండబట్టే ఇంత దూరం రాగలిగారనేది నాకు మీ అందరిని చూస్తే నిజంగా అర్థమైంది. చిన్న వయసులోనే యాభై ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు. అయినా సరే ఈ చలికాలంలో ఈ డిసెంబర్ నెలలో మరి పేరమ్మ తల్లి ఆరాధన, ఆ జ్ఞానమూర్తి మూర్తి అమ్మవారి దగ్గరికి వెళ్తే ఏ కొంచెమైనా ఆ వాసనలు మనకి ఇంకా వస్తాయని జిజ్ఞాస ఉంటేనే మీరు రాగలరు. నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఈరోజు స్వామివారు మరి ఈ ఈ ఈ పల్నాడు ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు నాకు కూడా ఆ ఇంట్రెస్ట్ ఉండబట్టే భారీగా నేను రాగలుగుతున్నాను. పెద్ద గొప్ప పనులేం కాదు, మనం ఒక పాత్ర ఎంచుకున్నాం, దానికి వంద పర్సెంట్ న్యాయం ఎవరు చేయలేరు. కనీసం తొంభై పర్సెంట్ అయినా మన సంతృప్తి కోసం భగవంతుడు మనకి ఇచ్చిన పాత్రని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తోటి వారిని ప్రేమించుకుంటూ మన దగ్గర మనం ఏదో పెద్ద దాన ధర్మాలు ఉన్నదంతా చేసేయాల్సిన పని లేదు. వంద రూపాయలు పని చేస్తే ఒక ఐదు రూపాయలు సమాజం కోసం మన తోటి వారి కోసం అందరూ అవి అన్నీ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ, నిజంగా మీరందరూ కూడా ఎంతో మంచి ఆనందం మొఖాలు నేను చూస్తానే ఉన్నాను. ఎందుకంటే పైన ఉండే వాళ్ళకి ఆ చెప్పేవాళ్ళు ఆ ఏకాగ్రతతోనే చెప్తా ఉంటారు. పైన అబ్జర్వేషన్ చేస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది వీళ్ళు వింటున్నారా లేదని. నిజంగా మీరందరూ కూడా అలసిపోయి ప్రయాణంలో, నాకు తెలుసు నాలుగైదు గంటలు ప్రయాణం చేస్తే ఎంత మనం పొలం పని చేసుకున్నా సుఖమెత్తన ఉన్నా కొంచెం గట్టితనంగా ఉన్నా ఆ బాడీ విధానాలు మనకు తెలుసు. కానీ మీరు ఉదయం బయలుదేరి వచ్చి మళ్ళీ సత్సంగం అనే ఆలోచనతో అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ అందరం కలిసి కూర్చోవటం చాలా పుణ్యదాయకం. మరి ఈ చిలుకూరి నాగిరెడ్డి గారి స్వామివారి ఆశ్రమంలో, అమ్మ అంకాలమ్మదేవి గురువుగారి ఆశ్రమంలో మరందరం కలు అమ్మ పేరమ్మ అమ్మ ఆరాధనలో అందు భాగంగా ముందు రోజే మనందరం కలుసుకోవటం చాలా పుణ్యప్రదంగా మీరందరూ ఓపికతో విన్నందుకు సోదరిమణులు మీరందరికి కూడా భగవద్బంధువులు పుణ్యాత్ములు అయితేనే మనం ఈ పుణ్యమైన రోజు ఈ రోజు ఇక్కడ శుక్రవారం రోజు అమ్మ జగన్మాత ఆదేశాల మేరకే మనందరం ఇక్కడ పేరమ్మ తల్లి అయినా ఆ జగన్మాతలో ఐక్యమైంది కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఇక్కడ అందరం మీరందరూ రకరకాల గురుబోధనలు రకరకాల గురువుల దగ్గర దీక్ష తీసుకొని ఉన్నప్పటికి కూడా ఇందాక స్వామివారు చెప్పినట్టు మన సనాతన ధర్మంలో ఎవరి గురువు దగ్గరైనా అందరూ చెప్పేది ఒకటే, ధర్మంగా నడుచుకోండి, ప్రేమతత్వంతో ఉండండి, అందరూ మానవ జాతి, మనమంతా మానవులే, ప్రేమనిస్తే మళ్ళీ మనకి తిరిగి వస్తుందనేది మీరందరూ ఎరుకతో ఉండి మీకు మీరు నేను ఎన్నో మీరు ప్రవచనాలు వినే ఉంటారు, నేను పెద్దగా మళ్ళీ ఏది మీకు చెప్పే అవసరం లేదు. అలా కాకపోతే ఇక్కడికి వచ్చా కాబట్టి మీ అందరి సన్నిధానంలో నాకు ఆనందంగా, సోదరుడు కూడా ఇందాక చాలా జిజ్ఞాసగా మరి చేజర్ల నుంచి వారు వచ్చి వినటం కూడా చాలా, మీరందరూ కూడా ఇందాక అన్నట్టు ఒక సైనికులుగా మన మహిళామ తల్లులు కూడా మీరందరూ నేర్చుకోవాలి. నేర్చుకున్న దాన్ని కూడా మళ్ళీ ధైర్యంగా ఇందాక సోదరుడు చెప్పినట్టు మనం తక్కువ ఎందులో అనే భావన లేదు. మన జీవిత విధానం, మనం జీవించే విధానం అదే మనల్ని ఆ స్థాయిలో నిలబెట్టింది. ఖచ్చితంగా ఎవరు మనల్ని మనం చేయబట్టుకొని తీసిపోయి ఒక రాత్రిలో అందనాలు ఎవరు ఎక్కించేది లేదు. నీ కష్టే నీ పని. అంటే మనం పొలం పని చేసుకొనివ్వండి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకొనివ్వండి, ఏదైనా సరే సమాజంలో మనల్ని ఒక మంచి వాళ్ళుగా మనమే తాపత్రయపడాల్సిన అవసరం లేదు. మనల్ని గుర్తెరగాలి, లేదా మీరందరూ విని ఇప్పుడేదో నాకు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నా నడవడికే మీ అందరికి కూడా తెలుసు ఆ విషయం. మనం ఈ ప్రాపంచిక విషయాలను కూడా జయించుకుంటూ ఆధ్యాత్మిక సాధనలో మనం ఒక మెట్టు ఎదగాలంటే దయా, కరుణ, ముఖ్యంగా గుడికెళ్ళే వాళ్ళు చాలా కరుణతో ఉండాలి. మనకు ఒక ముద్ద తగ్గినా పక్కా తింటే చాలనే మాత్రం ఖచ్చితంగా ఇది పాటించిన రోజు ఇది మీ జీవితాలకు వెలుగు ఖచ్చితంగా వస్తుంది. మీకు పెద్ద పెద్ద వేదికలు అయ్యే వస్తాయి. మహిళా తల్లులు కూడా మీరందరూ కూడా అప్పుడప్పుడు మీ దేవాలయాల్లో దగ్గర పాటుకున్న చోట మైకు పట్టుకోండి ధైర్యంగా. ఎందుకంటే ఈ జిజ్ఞాస మనకి ఈరోజు పనికి పోతే ఐదు వందలు కూలి వస్తుంది. అయినా మీరు అదంతా వదిలేసి, మీరైనా నేనైనా వదిలేసి ఈ ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ ఏదో తెలుసుకోవాలి, ఇక్కడికి వస్తే ఏదో మనకు మహిమ వస్తుంది అనే భావనతో మనం వచ్చామంటే అందుకు కష్టపడి ఇంకా ఒక మెట్టుగా సాధించుకొని నలుగురిలో డిఫరెంట్ అంటే డిఫరెంట్గా అంటే ఈ ఆధ్యాత్మిక సాధన మంచిగా బ్రతకటమే ఒక డిఫరెంట్. అది మనల్ని ఇంకొకళ్ళు అనుసరించి ఆ విధానంపై అందరూ మారుతారు. కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాల్లో స్వామివారు చెప్పినట్టు దేవాలయాల్లో రోజు ఆ దగ్గర పాటలో ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు. మనం చేసేది మంచికి. ఈనాడు ఏమవుతుందంటే చెడు ధైర్యంగా ఊరేగుతుంది, మంచి భయపడుతుంది, ఆ గుడికి వెళ్తుందిలే అని. ఎవరు అనుకున్నా ఏం అభ్యంతరం లేదు. మనం ఇందాక అనుకున్నట్టే మన నడవడిక మనల్ని నిలబెడుతుంది. కాబట్టి జీవితంలో పుట్టుకతోని ఎవరు బ్రాహ్మణులుగా మనం ఏం తయారవలేం. అందరికీ శరీర ధర్మం ప్రకారం కొద్దో గొప్ప ఇంద్రియాలు కోపతాపాలు ఉంటాయి, పూర్వజన్మ వాసనలు కొన్ని ఉంటాయి. అవన్నీ మనం నిరంతరం కడుక్కుంటూ శుభ్రతగా అంటే మనం మనసుని స్వచ్ఛతగా చేసుకొని తోటి వారిని ప్రేమించుకుంటూ, ఇందాక స్వామివారు చెప్పినట్టు నారాయణ స్వామి వారు మత మార్పిళ్ళు, ఇందాక మరి నరసింహస్వామి వారు వారి తపన కూడా చూడండి. మరి వారి వయసు కూడా మీ అందరి సోదరుడు కోటిరెడ్డి అన్న కానీ స్వామివారి కంటే పెద్దవారే అయినా చూడు వారు ఆ ప్రాంతం అంతా తిరుగుతున్నా అన్నప్పుడు ఒక రకంగా మా నారాయణ స్వామి వారికి ఇంద్రియాలు చాలా ఆయన చెప్పంగానే స్వామివారు అటు తిరుగుతున్నట్టు, ఓ మన గ్రామాలేనా అటు తిరుగుతున్నావా అన్నారు. ఏమీ వచ్చేది ఏమి లేదమ్మా. గురు పాత్రలో కూడా ఎక్కడికన్నా పోతే ఆ ఛార్జీలు ఇస్తారు, వాస్తవంగా మీ అందరికీ తెలుసు. కాకపోతే దాని వల్ల వచ్చేదని కాదు. గురుతత్వం ఒక రకంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక బలమైనది కూడా బలహీనంగా కొంతమంది మనుషుల వల్ల తయారవుతుంది. మన సనాతన ధర్మం చాలా పవర్ఫుల్ది కాబట్టి భగవంతుడిని నమ్మి ఈ గురు బోధనలు కూడా మూఢాచారాలను తొలగించుకుంటూ మంచి విధానం వైపు గురువు దేనికి ఆశించకుండా స్వచ్ఛంగా ఇలా సేవ చేస్తూ అనేక గ్రామాలు మరి కోటిరెడ్డి అన్న గురువు గారు కూడా తిరగాలి. ఇంకా ముందు ముందు కూడా మీ యొక్క దంపతులు కూడా పుణ్య దంపతులుగా, ఎందుకంటే భార్యాభర్తలు జంటలు రావటం చాలా కష్టం. ఎందుకంటే భౌతిక ప్రపంచంలో భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు. అలా రాగలగటం అంటే మనకు ఆ యొక్క చీకటి మల్లేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే మనం రాగలం అనే సత్యాన్ని గుర్తు చేసుకొని సత్యం పాటించడం కష్టమైనప్పటికీ ధర్మం వైపు మొగ్గుగా ఉంటూ మన పిల్లల్ని ఆర్థికంగా కొంచెం మన యొక్క జీవితాలు అందరూ మినిమం జీవితాలే. ఈ ఆధ్యాత్మిక సాధనలో ఉన్న జీవితాలకి ఆదాయాలు అంత ఉండవు. ఎందుకంటే వాటి వైపు వ్యామోహం ఉంటే జ్ఞా ఈ భక్తి జ్ఞానాలు మనకు అబ్బవు కాబట్టి మనకు చాలా తక్కువే ఉంటాయి. నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే దీంట్లో నేను కూడా స్వామివారి వైపు తిరుగుతున్నా కాబట్టి కా భౌతికంగా భగవంతుడు మనకు ఆనందాన్ని ఇస్తాడు. ఆ ఆ సంపద తగ్గిన ఈ జ్ఞాన సంపద వైపు మనందరూ మళ్ళీ మీ యొక్క కుటుంబాలు అందరూ కూడా వెలుగ్గా మన యొక్క పిల్లల్ని బాగా చదివించు, ముఖ్యంగా మహిళామ తల్లులు పాత్ర. ఎందుకంటే మగవాళ్ళు కొద్దిగా అలా ఇలా ఉన్నప్పటికీ కూడా మన మహిళామ తల్లులు దైవం పట్ల ఆసక్తిగా ఉంటూ మన యొక్క కుటుంబాల్లో మన కొడుకు పిల్లలైనా కూతురు పిల్లలైనా ఏదైనా కాస్త మమకారాలు మనం తగ్గించుకొని వాళ్ళకి మంచి విధానాలు నేర్పుతూ అందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యంగా ఉండాలని ఇక్కడికి మరి నరసింహస్వామి స్వామివారు గురువు గారు ఇందాక అందరూ మన వాళ్ళు వచ్చారమ్మా కూర్చోండి అన్నప్పుడు చాలా ఆనందం వేసింది. ఒక రకంగా చెప్పాలంటే నాకు కొన్ని శరీర సమస్యలు ఉన్నాయి, ఉండలేక మళ్ళీ వెళ్తున్నాం అనేది ఉంది. మీ అందరిలో మళ్ళీ త్వరలో మీ గ్రామాలకు అక్కడికి వచ్చి కలిసి మనందరం కూడా అప్పుడప్పుడు మేము కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీ అందరినీ పిలుస్తాం. ఖచ్చితంగా మీరందరితో కలిసి ఈ ప్రపంచంలో మానవ జాతి అంతా మనవారే, అందరూ మనమే అనే భావన అలా మెట్టు మెట్టు పెరుగుతూ ఒక రోజులో ప్రేమించలేము, అలా అందరితో ప్రేమ భావంతో ఉంటూ సాధ్యమైనంత వరకు మన ఈ గురుభావంలో ఉన్నోళ్ళు కూడా ఒకరికొకళ్ళు ద్వేషాలు లేకుండా ప్రేమభావంతో అందరూ కూడా ఇక్కడికి వచ్చిన మాతృమూర్తులందరూ మీరందరికీ చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఐకమత్య భావనతో ఉంటూ మనకి ఎవరికైనా ఒకరికి కష్టం వచ్చినా మీరందరూ కూడా ఆదుకొని, అంటే ఆదుకోవటం అంటే మనలో ఉండే వాళ్ళకి ఎవరికైనా చిన్న బాధ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా అండగా ఉండాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोले बोले జై.
ఎందుకంటే ఈనాడు ఒకళ్ళు పది మంది గుడికి వెళ్ళే వాళ్ళలో ఒకరికి ఒక బాధ వచ్చిందంటే తోటి మిత్రులుగా మనందరం కూడా సహాయం చేయాల్సిన బాధ్యత. ఏదో ఆమెకు వచ్చింది హాస్పిటల్లో పోయింది అనుకోకుండా తలా కొంచెం వేసుకునైనా సరే మన గురుబిడ్డల భావనలో మనమే అని కాకపోయినా ఇంకొకరికైనా చేస్తూ అలా అందరూ కలిసిమెలిసి ఐకమత్య భావంలో ఉండాలని ఇక్కడికి వచ్చిన అందరికీ మీ అందరికీ సోదరులు బాబాయ్ వాళ్ళు విన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా ఆనందంగా ఉందమ్మా, సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.